రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ పవర్ను ఉత్పత్తి చేస్తామని Deputy CM Bhatti Vikramarka అన్నారు. కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదు అన్న వాళ్లకు చెంపపెట్టులా రెప్పపాటులో కూడా కరెంటు కోతలు లేకుండా నిరంతరం నాణ్యమైన విద్యుత్తును అందిస్తున్నామని చెప్పారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రుణమాఫీ చేశామని గుర్తు చేశారు. త్వరలో వ్యవసాయ మోటార్లకు సోలార్ పంపుసెట్లు పెట్టబోతున్నామని తెలిపారు. రాష్ట్రంలోని ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామాల వరకు పైలట్ పద్ధతిన శాచురేషన్ మోడల్లో ప్రభుత్వ ఖర్చుతో రైతుల పంపుసెట్లకు సోలార్ పవర్ ఏర్పాటు చేస్తామన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోలార్ సెట్ల ద్వారా రైతులు పంటలు పండించడంతో పాటు ఆదాయ మార్గాలు కలిగిస్తామన్నారు. రైతులు ఉత్పత్తి చేసిన విద్యుత్తును గ్రిడ్కు అనుసంధానం చేసి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు.
ఈనాడు పాలన చేస్తుంది ఇది ప్రజల ప్రభుత్వం అని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు పోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులకు కరెంటు ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పంపు సెట్లు నడవు అని చెప్తా వచ్చు ప్రచారం చేసినటువంటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టేటట్టుగా మనం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా కరెంటు క్వాలిటీ కరెంట్ ఇస్తూ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతా ఉన్నాం. అంతేకాదు, భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా గ్రీన్ పవర్, సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, హైడ్రో పవర్ కానీ, లేకపోతే పంప్ స్టోరేజ్ పవర్ కానీ, ఫ్లోటింగ్ సోలార్ పవర్ కానీ, వీటన్నిటి ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా దాదాపు ఇరవై వేల మెగావాట్ల పవర్ని ఈ రాష్ట్రానికి అందించేటువంటి ప్రణాళికని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రూపకల్పన చేసుకుంటూ ముందుకు పోతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామాలు పైలట్ గ్రామాలుగా తీసుకోబోతా ఉన్నాం. ముందుగా ఆ గ్రామాల్లో శాచురేషన్ మోడల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో రైతాంగ సోదరులు పెట్టుకున్నటువంటి వ్యవసాయ పంపు సెట్లకి సోలార్ పంప్ సెట్లు పెట్టబోతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతో, రైతులు ఖర్చు కాకుండా.
రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో డిస్బర్స్ చేసి అర్హుడైన రైతు సోదరులందరికీ, ఒకటే మాట మీద అర్హుడైన రైతు సోదరులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాము. వెనకాడేది లేదు. మొన్న ధర్నాలు చేసిండ్రు వాళ్ళు కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు. మేము అడుగుతా ఉన్నాం, పది మంది చేసిండట, పది మందిలో ఆ తొమ్మిది మందికి రుణమాఫీ జరిగింది. పేరు చెప్పమంటే చెప్తాం. ఈరోజు మేము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని తీసుకొని ఈరోజు రానోళ్ళు ఎవరైనా ఉంటే కొన్ని సాంకేతిక పరమైన